ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీకు మంచి పువ్వుల మొక్క చూపిస్తున్నాను. నా చిన్ని గార్డెన్లో ఈ మొక్క ఉన్నదండి. దీని పేరు మందాకిని, మందాకిని మొక్క అంటారు. నేనైతే ఒక ఆవిడ నర్సరీలో చూపిస్తుంటే చూసాను, ఆవిడ చెప్తుంటే విన్నాను. అబ్బా ఇంత బాగుంటుందా ఈ మొక్క, ఇంత బాగుంటుందా ఈ మొక్క అని ఎలాగా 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 అనుకున్నాను. నా నేస్తం నాకు దగ్గరగా ఉంటుందండి. ఆవిడకి 2 మొక్కలు ఉన్నాయి ఇవి. సరే అనేసి నేను అడగటం జరిగింది. అయ్యో పిన్ని గారు తీసుకెళ్ళి పెట్టుకోండి అని చెప్పేసి ఇచ్చిందనమాట. ఇచ్చిన తర్వాత ఇచ్చేటప్పటికి అయితే బాగాలేదు. ఆవిడ కొంచెం నీళ్ళు వేస్తే వేస్తుంది, లేకపోతే లేదు. ఏదో పెద్ద పెద్ద చెట్ల దగ్గర పెట్టేసింది, నీడ ఎలా పడితే అలా ఉంది. తెచ్చిన తర్వాత ఇదంతా నల్లగా అయిపోతే ఎంత కడిగేసి చక్కగా తీసేసి ఆ కవర్ తీసేసి వేరే కుండీలో పెట్టి మంచి పోషకాలు ఇస్తున్నానండి. నేను తెచ్చి 3 నెలలు అయింది కదా, 3 నెలలలో 4 సార్లు పూసిందండి ఇలానా. కానీ ఈ పువ్వులు మంచి సుగంధ పరిమళం అన్నమాట, మంచి గుబాయిస్తూ ఉంటుంది. ఆవిడ చెప్పినట్లుగా గార్డెన్లో ఈ మొక్క ఉంటే మనం ఈ మొక్క ఎక్కడ ఉందా అని ఆ మొక్క దగ్గరికే వెళ్తాం. అంత అందంగానే ఉంటుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. చూడటానికి ఏదో నిమ్మ పువ్వుల్లాగా ఉంటాయి, కానీ మరి మంచి స్మెల్ వస్తాయి. నిమ్మాకులు అయితే పెద్దవి అనుకోండి. ఇది ఒక క్వార్టర్స్ మంచి మొక్క అన్నమాట. ఈ పువ్వులు మంచి స్మెల్ వస్తాయి. ఇడిచిన తర్వాత 2 రోజులకు మళ్ళీ రాలిపోతాయి. మళ్ళీ ఒక 10 రోజులు ఆగుతుంది, మళ్ళీ మొగ్గలు వేసేస్తుందండి మొక్క అయితే. ఆవిడ ఇప్పుడు పేరు ఏమి చెప్పారంటే దీని పేరు మందాకిని మొక్క అని చెప్పారండి. దీని పేరు ఇంకోటి కూడా చెప్పారు, గుర్తులేదు. దీని పేరైతే మందాకిని అంట. అయితే గొడుగులాగా గుబురుగా ఉండి ఇలా తెల్లగా విరబూసినట్టు, మనం ఏదో ఆరబోసినట్లుగా తెల్లగా ఆరబోసినట్లుగా పువ్వులైతే చక్కగా ఇడిసేస్తుందండి మొక్క. మంచి స్మెల్ వస్తుంది. మరి ఎన్నో మొక్కలు పెట్టుకునే బదులు ఎన్నో మొక్కలు పెట్టుకుంటాం కదండి, కానీ ఇలాంటి విలువైనవి మంచి స్మెల్ వచ్చే మొక్కలు, ఇలా మంచి అందంగా ఉండే మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి గార్డెన్కి కాదండి, ఇంటికే కాదు, అందం వస్తుందని చెబుతానండి. తక్కువ ప్లేస్ ఉందనుకోండి, తక్కువ మొక్కలు పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి మొక్కలు కూడా మనం సెట్ చేసుకుంటే, ఇది ఎందుకు చెబుతున్నానంటే పెద్ద మొక్క అయిపోదండి, పెద్ద మొక్క అది అవ్వదు. ఇదిగో చూసారా, ఇది ఉంది మొక్క, చూసారా ఎంత పెద్దది అయిపోయిందో. ఆవకాడండి, నేను కొన్నప్పటికీ ఎంత ఉందండి కొమ్మంతా. అయితే అది ఏమైందంటే మనం ఇచ్చే పోషకాలని కాదు కానండి, దాని తీరు అంత పెద్దది అయిపోతుంది. అలాంటి మొక్కలు మనం ఇంట్లో పెట్టుకోకూడదు. నాకు అది ఎదిగిన తర్వాత అర్థమైందనమాట అండి. ఉన్నదేమో రెంటిల్లు, వాళ్ళైతే మంచివాళ్ళు, వాళ్ళు ఏదో మనం మంచిగా చేసుకుని చక్కగా చెప్పి పెట్టుకుంటున్నాం. సరే పెట్టుకోండి బాగుంది అని మీ మొక్కలు ఇలా పువ్వులు ఇడిసినాయి అది ఇది అని సరదా పడుతూ ఉంటారనుకోండి. మీతో ఇలా మాట్లాడుతూ ఉంటే ఈ మొక్క నాకు మంచి స్మెల్, మంచి గుమగుమ గుమగుమ అంటుందండి. వచ్చేస్తున్నారండి మళ్ళీ ఏంటి 5 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే అంటూను. మరి వాళ్ళ జీవనాధారం కదండి, మనం అది కూడా అనుకోకూడదు. కాకపోతే మీకు ఇసుక వస్తుందని, మీరు సరిగా చూడరని, నైస్గా ఉండాలని, మ్యూజిక్లు పెట్టాలని ఎన్నెన్నో చెబుతున్నారు. ఏమీ నాకు తెలియదు. ఇలా మాట్లాడటం, మీకు వీడియో పెట్టేయడం, దీని ఒక్క విలువ నాకు తెలిసిన మట్టికి మీకు చెప్పటం అంతవరకునండి. చక్కగా ఉదయాన్నే తీస్తున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పడం మర్చిపోయానండి. చెట్టు నిండా మొగ్గలు ఎలా ఉన్నాయో చూసారా, పువ్వులు ఎలా ఉన్నాయో చూసారా? మొక్క చూస్తే ముచ్చటగా ఉంది కదా. అయితే ఈ మొక్క ఆకారం కూడా గొడుగులాగా చాలా బాగుంటుందండి. చాలా చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా. మరి ఇలాంటి మొక్కలు మాత్రం పెట్టుకుంటే మనకి ఆనందాన్ని ఇస్తాయి. మరి అలాగే చోటు కూడా కలిసి వస్తుంది, మనకి ఈ మొక్కలోని సరదా కూడా తీరుతుంది. అంతేనండి. మనం తక్కువ ప్లేస్లో మొక్కలు ఇష్టం ఉందని ఎన్నో మొక్కలు పెట్టేసుకోవడం వల్ల ఇబ్బందులు పడిపోతాం మనం. ఎందుకంటే ఇలా ఎదుగుపోని అనుకోండి, అవి తీయలేము, ఉంచలేము కదా. అందుకని అయితే ఈ ప్లేస్ ఏమీ తక్కువ కాదులేండి, నాకున్న మొక్కలు అలాంటివి కాబట్టి చక్కగా ఈ మొక్కను చూస్తే ముచ్చటగా ఉంది కదా. ఈరోజు ఈ మొక్క గురించి చెబుతున్నాను కదా. అలా మీకు ఫుట్బాల్ లిల్లీ కొంచెం విడిసిందండి. ఫుల్గా విడిసాక అది మీకు వీడియో తీసి పెడతాను, చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఎంతవరకు విడిసిందో చక్కగా. అది ఎలా అంటే కలవ పువ్వు అంత మొగ్గు వస్తుంది. మొగ్గు వచ్చిన తర్వాత పువ్వు ఇడిసిన తర్వాత ఆకులు వస్తాయన్నమాట. చెట్టుకున్న నైజం అది చూపిస్తాను మీకు. సగమే ఇడ్చుకుందండి. ఇదిగోనండి, ఇదిగోనండి, కొంచెం ఇడ్చుకుంది చూసారు కదా. ఇదిగో ఇది ఫుట్బాల్ లాగా మొత్తం ఇలా ఎరబూసినట్టు. సరేలేండి, నేను ఆ పువ్వు ఫుట్బాల్ లాగా ఆకారం వస్తుంది, అప్పుడు నేను వీడియో తీసి ఆ మొక్క గురించి చెబుతాను. అందరూ మే ఫ్లవర్ అంటున్నారు, దాని పేరు మే మే నెలలో ఇడుస్తుంది కాబట్టి మే ఫ్లవర్ అనేది అంటున్నారండి. అదైతే ఫుట్బాల్ లిల్లీ అండి దాని పేరు. నాకు ఎవరో 12 సంవత్సరాల కిందట చిన్న దుంప ఇచ్చారండి. అది ఉల్లిపాయ అంత దుంప, అది పెట్టాను. ఆ దాన్ని బట్టి దుంపలో 10-15 మందికి నేను ఇచ్చానండి. అయితే అన్ని వివరంగా నేను మరో వీడియోలో చెబుతాను. ఆ పువ్వు అయితే ఫుట్బాల్ లిల్లీ. చక్కగా ఇదైతే మందాకిని మొక్క. చక్కగా చూసారా, ముచ్చటగా ఉంది కదా చూడటానికి. మరి ఇలా మంచి స్మెల్ వస్తుందండి. మరి ఆ భగవంతుడు ఈ చూపు చూసే అదృష్టం ఇచ్చాడు కానీ ఆ స్మెల్ కానీ మరి ఏదైనా రుచి కానీ చూసే అదృష్టం <laughs> ఇవ్వలేదు. కాబట్టి ఇలా చూసి ఆనందం పడండి. మొక్కలు పెట్టుకునే వాళ్ళు తప్పనిసరిగా ఇలాంటి మందాకిని మొక్క ఉంటాయండి, నర్సరీలో దొరుకుతాయి ఇవి చక్కగా. మరి ఇది అయితే డెకరేషన్లకి వాడతారంటండి ఎక్కువగా. అంటే పువ్వులతో అవి ఉండవు, మామూలుగా ఉంటాయి. అలా డెకరేషన్ దగ్గర పెట్టడం చూశాను. అంటే దానికి మెచ్యూరిటీ రావాలి కదండి పువ్వులు పుయ్యాలి అంటేనే. అయితే మనం ఇచ్చే పోషకాలకి అప్పుడే 3 నెలలు 4 మాటలు పువ్వులు ఇచ్చిందండి ఇవిడి. చక్కగా పువ్వులు చూసినా కూడా చాలా ముచ్చటగా ఉంటుందండి, తెల్లగా. అయితే మంచి స్మెల్, గొప్ప స్మెల్ అండి. చాలా బాగుంటాయి పువ్వులు. చూసారు కదా, నచ్చింది కదా. ప్రతి ఒక్క మొక్క గురించి మీకు వివరిస్తూ చెబుతూ వీడియోలు పెడుతూ ఉంటాను. నేను ఇచ్చే పోషకాలు కూడా చెబుతూ ఉంటానండి. అయితే మూడు పక్కల రోడ్లు అండి మాకు, అటు ఇటు బళ్ళు ఆటోలు అవి ఇవి సౌండ్లు వస్తూ ఉంటాయి. మరి సౌండ్లు వస్తూ ఉంటే మీకు చూడటానికి ఇష్టం కాదు కదా మరి, అందుకు నేను ఆఫ్ చేస్తూ చేస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఇలాంటి మొక్కలు మీకు చెప్పాలి, చూపించాలి అంటే నా వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసిన వారందరూ కూడా లైక్ చేయండి.